అందరూ ఇంతమంది ఉన్నారు, ఎక్కడా చిన్న చోటు దొరకలేదు ప్రభువారి లోకానికి వచ్చినప్పుడు. సరే, సత్రములో స్థలము లేనందున, సత్రములో స్థలము లేనందున, సత్రములో స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టారు. మరి ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారికి స్థలము లేదు ఆయన పండుకోవడానికి. మరి ఈనాడు యేసుక్రీస్తు ప్రభువారికి మనలో స్థలం ఉన్నదా? అది ప్రశ్న, అది వాక్యం. మన హృదయాలలో స్థలం ఉందా? దేవుని సన్నిధిలో ఆ అడ్వెంట్ జరుపుకోవచ్చు, క్రిస్మస్ కొరకు మనం సిద్ధపడవచ్చు, వస్త్రాలు, లేకపోతే ఒక ఆయన ఎవరో చెప్తున్నారు, ఇంటి పండగ, ఒంటి పండగ, కంటి పండగ. ఏమండి, ఇంటి పండగ ఏంటి? రంగులు. ఒంటి పండగ ఏంటి? రాత్రి వస్త్రాలు, నగలు, పాస్టర్ గారు చెప్పినట్టుగా. ఆ కంటి పండగ ఏంటి? కంటి పండగ అంటే అలంకరణ, ఇంకా రకరకాల డెకరేషన్స్. తర్వాత ఇంకోటి ఉంది, ఇంకోటి ఏంటి? పంటి పండగ. పంటి పండగ, పంటికి పండగ ఏంటి? పిండి వంటలు, పిండి వంటలు, రకరకాలు రకరకాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రోజు చెప్తున్నాను, ఒక్క వారం, యాభై రెండు వారాల్లో ఒక్క వారం కూడా ఆదివారం అటెండ్ అవ్వనటువంటి వ్యక్తులు కూడా ఇవాళ పండగ వచ్చింది క్రిస్మస్ కనుక రకరకాలు రకరకాలు ఈ నాలుగు రకాలు, ఇంటి పండగ, ఒంటి పండగ, కంటి పండగ, పంటి పండుగ, అన్నిటిలోనూ వారు నిమగ్నం అయిపోయారు. మనదే పండగ, మనం ఎలా ఉన్నాం, మన పరిస్థితి ఏంటి? ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు నీలో నువ్వు స్థలం ఇవ్వగలవా దేవునికి? మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకసారి చూడండి. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ప్రభు ఒక మాట అంటున్నాడు. ఆ, ఎంత? పద్దెనిమిది, పద్దెనిమిది లేదా ఇరవై
అందుకు యేసు
పద్దెనిమిది చదువుతారా? వాళ్ళు చదువుతారు.
యేసు తన యొద్దనున్న జన జన
చూచి అద్దరికి వెళ్ళవలనని ఆజ్ఞాపించను. చదవండి, అందరూ చదవండి, అందరూ కూడా బైబిల్ తీసినటువంటి చదవండి, అందరూ చదవండి.
యేసు తన యొద్దనున్న జనసమూహం చూచి అద్దరికి వెళ్ళవలెనని ఆజ్ఞాపించెను. అంతట ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చెదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను.
చాలండి. నేను అందరినీ చదవమనను. ఒకటి ఏంటంటే, కొంతమంది బైబిల్ తిప్పకుండా స్తబ్దుగా ఉండే పరిస్థితి లేకుండా యాక్టివేషన్ అనేటువంటిది కలుగుద్దని అందరిని చదవమని మనం. కానీ అందరూ చదివితే ఎలా ఉంది? అన్ని భాష మాట్లాడినట్టు ఉంది కదా, స్పష్టంగా లేదు. ఎందుకని? స్పష్టంగా చదివితే స్పష్టంగా కూడా ఉంటుంది, అందరూ చదివితే స్పష్టంగా ఉంటుంది, అర్థమైపోద్ది. కానీ కొంతమంది లో లేచాడు, మన కోసం అన్ని చేశాడు, అన్ని జరిగిపోతున్నాయి.
ఉన్నాయి, కానీ ఇంకా మృతుల్లో వెతుకుతున్నట్లుగా లోకమంతా క్రిస్మస్ సెలబ్రేషన్ కోసమే చూస్తుంది, క్రిస్మస్ను ఆచరించడానికే ఆలోచన చేస్తుంది, అన్నిటిలోనూ మునిగి తేలుతుంది. కానీ ఇంద నేను రాత్రి చెప్పినట్లుగా క్రైస్ట్ అనేది మిస్ అయిపోతుంది, లేకపోతే స్థలం అనేటువంటిది మిస్ అయిపోతుంది, ఆయనకంటూ ఒక ప్లేస్ అనేటువంటిది లేకుండా పోయింది. మనం దేవుని సన్నిధిలో ఆయనకు మనం ఒక స్థలం ఇవ్వగలిగితే దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్థలము లేదు, సృష్టికర్తకు స్థలము లేదు. భక్తుడు పాట పాడతాడు కదా, అవని అంతా ఆయనదే, ఆనుకొనుటకు స్థలము లేదు. అవని అంతా ఆయన అంటే
భూమంతా ఆయన.
మొత్తం ఈ విశ్వాంతరాళమును తన యొక్క మాట, మహత్తు గల మాట చేత సృష్టించి నిర్వహించి పరిపాలిస్తున్నటువంటి దేవుడు, ఈ అవని అంతటికి అధిపతి అయిన దేవుడు ఆయనదే. కానీ ఆనుకొని ఒక స్థలం అంటే ఒక కాలు మోపే స్థలం మాత్రం ఆయనకి లేదు. అవని అంతా ఆయనదే, ఆనుకొనుటకు స్థలము లేదు. పాట ఉంది, ఒక భక్తుడు పాడిన పాట. ఇంకా అక్కడి నుంచి నాకు కొన్ని మాటలు, ఆ పాటలు ఇప్పుడు పాడుకునే టైం మనకు లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, స్థలము లేకుండా ప్రభువుని లాస్ట్ ఇయర్ మనం స్కిట్ వేశారు. అంటే నేను వచ్చాను, చూశాను. అప్పుడు ఏం చేస్తున్నాం, ప్రాధాన్యతలు ఎవరికి ఇస్తున్నాం? ప్రభువా ఇదిగో చాలా ఇంపార్టెంట్ పర్సన్ వచ్చాడయ్యా, జస్ట్ బీ సైడ్, పక్కకుండా ఆయన ఫస్ట్ పోయి ప్లేస్ ఆయనకి ఇస్తాం. నాయన అంతకంటే ముఖ్యమైన పర్సన్ వచ్చాడు నాయన, ఒక్క నిమిషం పక్కకుండు ప్రభువా, నేను వీళ్ళని కొంచెం గనపరచాల్సిన అవసరం ఉంది, ఆ పక్కకు జరిపాడు. అలా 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 ఎక్కడికి వెళ్ళిపోయింది? లాస్ట్ సీటు. ఇక చివరికి ప్రభువా కొంచెం ఇల్లు సరిపోయేలా కొంచెం బయట ఉండు నాయన. చివరికి ఎక్కడికి వెళ్ళిపోయింది? బయట. హృదయాన్ని దాటి, ఇల్లు దాటి బయటకు ప్రభు వెళ్ళిపోయి నెట్టేసి బయట ఉండి తలుపు తడుతున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీస్తే ఏమన్నాడు? నేను అతనితో, అతను నాతో కలిసి నేను భోజనము చేస్తాను అని అంటున్నాడు ప్రభు. ప్రభు ఎంతటి గొప్ప అవకాశం ఇచ్చాడు. ఇవాళ ఇవాళ ఒక గొప్ప దైవజనుడితో నువ్వు ఆ విందును ఆచరించగలవా? Can you have a dinner with a great servant of God? Anybody చేయగలరా? హై లెవెల్లో వాడబడుతున్న వాళ్ళతో పూట భోజనం చేయడానికి కుదురుతుందా? కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఎంత ఎంతో కొంత కడితే కుదిరే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో నువ్వు పదివేలు కడితే డిన్నర్, లక్ష రూపాయలు కడితే నీకు ఆనర్, ఇలాంటి స్కీములు నడుస్తున్నటువంటి దినాలలో ప్రభువే నీ దగ్గరికి వచ్చి నీతో కలిసి భోజనం చేస్తానని ఒక ఆఫర్, ఓపెన్ ఆఫర్ నీకు ఇస్తే దాన్ని మిస్ చేసుకోగలిగితే మనం ఎంత ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆలోచించమని కోరుతున్నాను దేవుని బిడ్డలారా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఆలోచన చేయి, దేవునికి స్థలం ఉందా? దేవునికి మన హృదయంలో చోటుందా? లేకపోతే ఈ పరిస్థితుల మధ్యలోనే మనము ఉండగలుగుతున్నామా? మధ్యాహ్నం ఆలోచన చేద్దాం. దేవుని సన్నిధిలో దేవుడు కృప కలిగినటువంటి దేవుడు నీ వైపు చూస్తూ ఉంటుండగా, అవును ప్రభువా, చాలా సందర్భాల్లో చాలా ప్రోగ్రామ్స్, కార్యాలు. ఒక భక్తుడు అన్నాడు, ఆ, ఆ, ఈ, ఈ, ఈ ప్రజెంట్ నవే డేస్, ప్రజెంట్ డేస్లో ఏమున్నాయండి? కార్యక్రమాలు, కార్యక్రమాలు ఏమన్నాయి చెప్పండి? చెప్పాలి మీరు అందరూ కూడా. కార్యక్రమాలు ఉన్నాయి కానీ సంఘాలలో ఏమి లేవంట? కార్యాలు లేవు. What is the difference between కార్యక్రమాలు అండ్ కార్యాలు? ఏమండి ఏంటి అంటే, కార్యక్రమాలు అంటే మనం ఏర్పాటు చేసుకున్నవి, కార్యాలంటే దేవుడు చేసేవి. అపోస్తుల కార్యాలు, అపోస్తుల కార్యాలు, కార్యక్రమాలు ఉన్నాయి. కనుక వారు అక్కడ ఉన్నప్పుడు ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని సత్రములో వారికి స్థలము లేనందున పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో స్థలము లేనందున పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ప్రభు పశువుల తొట్టిలో ఉన్నాడా? నీ హృదయములో ఉన్నాడా? ఈ మధ్యాహ్న సమయంలో మనం ఆలోచన చేద్దాం. ఒకటి, నిర్-, నిర్జీవమైన దానిని సజీవంగా ఇస్తాడు. రెండు, రెండు ఆశలు అడుగంటిపోయినటువంటి జీవితానికి ఆశలు చిగురింపజేస్తాడు. మూడు, విలువలేని జీవితాన్ని ఒక విలువైనదిగా మార్చి నీ చేతిలో పెడతాడు. ప్రభువా, విలువలేని నా జీవితం, ఆశలు అడుగంటిపోయినటువంటి నా జీవితం, నిర్జీవమైనటువంటి ఏది చేసినా ఎందుకు ఇలాగ అయిపోతుందని అనేక సార్లు నేను వేసారిపోతున్నటువంటి పరిస్థితులు నాకు తెలుసు నాయన. ఈ పరిస్థితులన్నిటి నుంచి నన్ను విడిపించు నాయన. అదిగో తెలుసో తెలియకో ఒకవేళ నిన్ను బయట పెట్టానేమో, ఇప్పుడే నిన్ను ప్రేమ పూర్వకంగా నా హృదయపులోనికి నేను ఆహ్వానిస్తా ఉన్నాను. నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరచు. ఈ యొక్క క్రిస్మస్ సంతోషము నా హృదయంలో నింపు, నాకు నా కుటుంబానికి ఆశీర్వాదకరంగా మార్చు అని దేవుడి సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయగలిగితే కృప కలిగినటువంటి దేవుడు నీ ప్రార్థన ఆలకించి ఈ క్రిస్మస్ సంతోష సమాధానాలు నీకు ఇచ్చి నిన్ను బలపరచాలని చూస్తున్నాడు. ఆ విధముగా కోరుకుంటున్న బిడ్డలందరికీ దేవుడు తన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. ఆమేన్.